చూడ్డానికి సినిమా హీరోయిన్ లా ఉండే ఒక అమ్మాయి ఒకరోజు తన కార్ బ్రేక్ డౌన్ అయిందని ఆటో ఎక్కింది. ఇక ఆ తర్వాత తనకు తెలియకుండానే ఓ పోలీస్తో గొడవపడి ఆ అమ్మాయి తను వెళ్లాల్సిన చోటు కాకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ అమ్మాయి ఒక ఐపీఎస్ ఆఫీసర్. అయితే అసలు ఆ రోజు స్టేషన్లో ఏం జరిగింది? ఐపీఎస్ అని తెలియక ఇన్స్పెక్టర్ ఆ అమ్మాయిని ఏం చేశాడు? తను ఐపీఎస్ అనే విషయాన్ని ఆ అమ్మాయి ఎందుకు దాచింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్వాతి రెడ్డి వైజాగ్కి చెందిన ఒక ఐపీఎస్ ఆఫీసర్. తన 5 ఏళ్ల సర్వీస్ లో ఎంతో మంది క్రిమినల్స్ ని పట్టుకుని ఎన్నో అవార్డ్స్ కూడా తీసుకుంది. అయితే ఆమె పేరుకే పోలీస్, కానీ అందంలో హీరోయిన్ కి ఎక్కడా తక్కువగా ఉండదు. ఇక ఈమె ఒకరోజు తన ఫ్రెండ్స్ పెళ్ళని చెప్పి హైదరాబాద్కి వచ్చింది. ఇక అక్కడ ఒక హోటల్ రూమ్ లో తీసుకుని పెళ్లి కోసం రెడీ అయి తన కార్లో బయలుదేరింది. అలా కొద్ది దూరం వెళ్లేసరికి తన కార్ బ్రేక్ డౌన్ అయింది. దాంతో ఫంక్షన్ కి లేట్ అవుతుండటంతో స్వాతి తన కార్ ని పక్కన పార్క్ చేసి ఆటో ఎక్కి వెళ్దామని డిసైడ్ అయింది. దాంతో ఆమె కాసేపు ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉండగా ఒక ఆటో ఆగింది. ఇక వెంటనే స్వాతి ఆ ఆటో ఎక్కి కూర్చుంది. అదే ఆటోలో స్వాతి పక్కన లావుగా ఉన్న ఓ 40 ఏళ్ల వ్యక్తికి కళ్లకు షేడ్స్ పెట్టుకుని కూర్చున్నారు. అయితే పెళ్లికి వెళ్లాలనే టెన్షన్ లో స్వాతి ఆటోలో ఉన్న అతన్ని చూసుకోలేదు. ఇక ఆటో బయలుదేరగా అతను స్వాతితో మాట్లాడడానికి ట్రై చేస్తూ మీరెక్కడికి వెళ్ళాలి, మీది ఏ ఊరు అని అడగడం మొదలుపెట్టాడు. స్వాతి కూడా ఏమాత్రం కంగారు పడకుండా సమాధానం ఇచ్చింది. దాంతో అతను అడ్వాంటేజ్ తీసుకుని స్వాతిని టచ్ చేయడానికి ట్రై చేస్తూ మాట్లాడుతూనే ఉన్నాడు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ సాయంత్రం ఫ్రీ అయినా, నాకు తెలిసిన ఒక లాడ్జ్ ఉంది, వస్తావా అని అతను స్వాతితో అన్నాడు. దాంతో స్వాతికి కోపం వచ్చి అతని చెంప మీద గట్టిగా పీకింది. ఆటోలో ఏదో గొడవ జరుగుతుందని డ్రైవర్ ఆటో ఆపాడు. ఇక ఆటోలో నుంచి స్వాతి బయటకొచ్చి లోపల అతని ఇష్టం వచ్చినట్టు తిట్టడం స్టార్ట్ చేసింది. ఇక అతను వెంటనే నవ్వుతూ బయటకొచ్చి, నా పేరు యాదగిరి, నేను ఇక్కడ ఇన్స్పెక్టర్ని, నువ్వు నన్నే కొడతావా, ఇక నీ జీవితం జైల్లోనే అని స్వాతిని అదే ఆటోలో అతను పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్తాడు. అయితే ఇంత జరుగుతున్న స్వాతి మాత్రం తన ఎవరో ఆ పోలీస్ స్టేషన్ లో చెప్పకుండా అసలు ఏం జరుగుతుందో చూద్దాం అని డిసైడ్ అయింది. అలా పోలీస్ స్టేషన్ లో కూర్చోగానే ఒక లేడీ కానిస్టేబుల్ స్వాతి దగ్గరకు వచ్చి డీటెయిల్స్ అడిగింది. కానీ స్వాతి ఏం చెప్పకుండా అలాగేనే కూర్చుంది. దాంతో ఇన్స్పెక్టర్ యాదగిరి, డీటెయిల్స్ ఎలా చెప్పించాలో నాకు తెలుసు, ముందు దాన్ని సెల్లో పడేయండి అని చెప్పాడు. దాంతో స్వాతిని రిమాండ్ ఖైదీలుండే సెల్లో పెట్టారు. ఆ సెల్లో స్వాతికి చాలా మంది అమ్మాయిలు, మధ్య వయసున్న ఆడవాళ్లు కనిపించారు. వారిలో ఒక ఆమె స్వాతి దగ్గరకు వచ్చి నిన్నెందుకు తీసుకొచ్చారు అని అడిగింది. దాంతో స్వాతి ఉదయం జరిగింది మొత్తం చెప్పింది. అలాగే స్వాతి కూడా అమ్మాయిని నిన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చారు, నువ్వెప్పటి నుంచి ఇక్కడున్నావు అని అడిగింది. దాంతో ఆమె, నా పేరు లీల, 15 రోజుల క్రితం నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. నేను ఒక రోజు రాత్రి మా ఊరికి వెళ్దామని బస్ స్టాప్ కోసం వెయిట్ చేస్తుండగా సడన్ గా ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి నన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక ఆ ఇన్స్పెక్టర్ నన్ను వదిలేయాలంటే 2 లక్షలు ఇవ్వాలన్నాడు, లేకపోతే వ్యభిచారం చేస్తున్నావని కేసు బుక్ చేస్తా అన్నాడు. దాంతో నేను అంత డబ్బు ఇవ్వకపోయేసరికి నన్ను ఇక్కడే పడేశారని ఏడ్చింది. దాంతో స్వాతికి అక్కడ జరుగుతున్న విషయం మీద ఒక అవగాహన వచ్చింది. ఇక ఆ మరుసటి అని అడగ్గా స్వాతి తన పేరు సంధ్యాని కావాలనే మార్చి చెప్పింది. ఇక ఆ తర్వాత అతను ఆమె గురించి మరిన్ని డీటెయిల్స్ అడగ్గా స్వాతి మాత్రం వాటికి సమాధానం చెప్పకుండా సైలెంట్ గా ఉంది. దాంతో స్వాతి మీద అతనికి అనుమానం స్టార్ట్ అయింది. ఇక ఆ తర్వాత స్టేషన్ ఇన్స్పెక్టర్ స్వాతిని ఒక స్పెషల్ రూమ్ లో తీసుకెళ్లి ఈ ఒక్క రాత్రి నాతో గడుపు, వెంటనే వదిలేస్తానని మీదకొచ్చాడు. దాంతో స్వాతి అతన్ని నెట్టేసింది. ఇక ఇన్స్పెక్టర్ కోపంతో నీ జీవితం ఇక్కడే, నేనంత తేలిగ్గా వదిలిపెట్టని చెప్పి మళ్లీ లేడీస్ సెల్లో పడేశాడు. ఇక ఆ రోజు రాత్రి కొంతమంది అమ్మాయిల్ని, ఆడవాళ్లను స్టేషన్ నుంచి బయటికి తీసుకెళ్లారు. ఇక ఆ తర్వాత వాళ్ళు రాలేదు కానీ కొత్త వాళ్ళు వచ్చారు. దాంతో ఆ అమ్మాయికి ఏమైంది, వాళ్ళు ఎక్కడికి వెళ్లారు అని స్వాతి సీక్రెట్ గా ఎంక్వైరీ స్టార్ట్ చేసింది. ఇక ఆ తర్వాత రోజు కానిస్టేబుల్ స్వాతిని ఒక పాత రూమ్ దగ్గరికి తీసుకెళ్లి అది క్లీన్ చేయమని చెప్పారు. ఆ రూమ్ మొత్తం ఎక్కడ చూసినా దుమ్ము, మట్టి, గోడల నిండా బూజు, అలాగే ఓ 2 సీసీ కెమెరాలు, వాటి ఫుటేజ్లు, కొన్ని ఫైల్స్ ఉన్నాయి. దాంతో స్వాతి ఆ రూమ్ క్లీన్ చేసే సాకుతో అక్కడి కేస్ ఫైల్స్ ని చూసింది. ఇక అందులోని మ్యాటర్ ని చూసి ఆమె షాక్ అయిపోయింది. 15 ఏళ్ల అమ్మాయి దగ్గర నుంచి 35 ఏళ్ల ఆడవాళ్ళ వరకు ఎంతో మందిని అబద్ధపు కేసులు పెట్టి స్టేషన్ కి తీసుకొచ్చి వాళ్లపై ఏ కేసు కూడా నమోదు చేయకుండా వాళ్ళని రోజుల తరబడి స్టేషన్ లోనే ఉంచి తర్వాత వాళ్ళని కనపడకుండా మాయం చేస్తున్నారు. ఇక ఈ కేసు విషయం తెలుసుకున్నాక స్వాతికి కేసులో ఉన్న సీరియస్నెస్ అర్థమైంది. తనకు దొరికిన ఆధారాలను స్వాతి ఎవరికీ తెలియకుండా ఓ చోట దాచిపెట్టింది. ఇక ఆ రోజు రాత్రి సెల్లో ఉన్న పద్మ అనే అమ్మాయి స్వాతి దగ్గరకు వచ్చి, అక్క నువ్వు చూడ్డానికి బాగా చదువుకున్న దానిలా ఉన్నావు, నన్ను ఎలాగైనా ఇక్కడి నుంచి బయటపడే అక్క అంటూ ఏడ్చింది. దాంతో స్వాతి లేచి నిలబడి, మీరెంత రేపటి నుంచి ఏం తినకుండా నిరాహార దీక్ష చేయండి, మిమ్మల్ని నేను బయట తీసుకెళ్తానని చెప్పింది. దాంతో అందరూ ఆ తర్వాత రోజు నిరాహార దీక్ష మొదలుపెట్టి కలెక్టర్ కానీ డిఎస్పీ కానీ ఇక్కడికి రావాలి, వాళ్ళు వచ్చే వరకు మేము దీక్ష చేస్తూనే ఉంటామని చెప్పారు. ఇక ఆ రోజు స్టేషన్ కి ఇన్స్పెక్టర్ యాదగిరి కాకుండా ఇన్స్పెక్టర్ ప్రియాంక వచ్చింది. ఆమె వైజాగ్ లో ఉన్నప్పుడు స్వాతితో తనతో కలిసి పనిచేసేది. దాంతో ఆమె అక్కడికి సెల్లో ఉన్న స్వాతిని వెంటనే గుర్తుపట్టి మేడం అని పిలవగా స్వాతి నా పేరు సంధ్య అని చెప్తూ ముందు వచ్చి తన ఐడెంటిటీని రివీల్ చేయొద్దు అని చెప్పింది. దాంతో ప్రియాంక, మీరిక్కడ ఏం చేస్తున్నారు మేడం, ఇక్కడ మీరెందుకున్నారు అని అడిగింది. దాంతో స్వాతి అక్కడ జరిగిన విషయం అంతా చెప్పింది. అలా ఆ స్టేషన్ లో ఏం జరుగుతుందో తెలుసుకున్న ప్రియాంక ఆ మరుసటి రోజు డిఎస్పీ అరవింద్ ని స్టేషన్ కి తీసుకురాగా స్వాతి ఆ స్టేషన్ లో జరుగుతున్న దారుణాల ఆధారాలను అతనికి ఇచ్చింది. అమాయకులైన అమ్మాయిల్ని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ మీద ఏ కేసు పెట్టకుండా రోజుల తరబడి ఇక్కడే ఉంచి ఆ తర్వాత వాళ్ళని బెదిరించి వ్యభిచారంలోకి దించుతున్నారని చెప్పింది. డిఎస్పీ ఈ విషయానికి నువ్వెలా కనుక్కున్నావు అని అడగ్గా ప్రియాంక స్వాతికి ఒక కవర్ ఇచ్చింది. అది తీసుకుని స్వాతి పక్కనే ఉన్న రూమ్ లోకి వెళ్లి ఆ కవర్లో ఉన్న యూనిఫామ్ వేసుకుని బయటకు వచ్చింది. రాగానే I'm Swathi Reddy IPS అని చెప్పింది. దాంతో స్టేషన్ లో ఉన్న అందరూ ఒక్కసారిగా షాక్ అయి ఆమెకు సెల్యూట్ చేశారు. ఇక ఇన్స్పెక్టర్ యాదగిరి అయితే అక్కడి నుంచి పారిపోయాడు. ఆ తర్వాత స్వాతి ఇచ్చిన ఆధారాలతో ఆ కేసులలో లింక్ ఉన్న అందరూ ఆఫీసర్స్ ని సస్పెండ్ చేశారు. అలాగే సెల్లో ఉన్న అమ్మాయిల్ని బయటకు వదిలేసి స్వాతి చేసిన పనికి ఆమెకు తెలంగాణ ప్రభుత్వం సత్కారం కూడా చేసింది. అలాగే ఈ కేసులో చాలా మంది పెద్దవాళ్ల పేర్లు కూడా బయటికి రావడం ఒక్క ఈ స్టేషన్ లోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో స్టేషన్స్ లో జరుగుతుండగా ప్రభుత్వం ఈ సమస్యలపై ఒక స్పెషల్ కమిటీని ఏర్పాటు చేసింది. స్వాతినే దానికి హెడ్ గా నియమించుకుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో చూసాక మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్ లో తెలియచేసి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.